గంగానమ్మ అమ్మవారి జాతర గురించి తెలియాలంటే మీరందరూ తప్పకుండా ఈ వీడియోనైతే తప్పకుండా చూడండి. ఈరోజు అనగా అక్టోబర్ ముప్పై ఒకటవ తేదీన తొమ్మిది యాభై తొమ్మిది నిమిషాలకు గాను ఏలూరు గంగానమ్మ గుడిలో, తూర్పు వీధి గంగానమ్మ గుడిలో అయితే ముడుపు కట్టడం జరుగుతుందండి. అదే రోజు కూడా అమ్మవారికి రాట వేయటం కూడా జరుగుతుంది. ఇలాగా ముడుపు కట్టిన రోజు కానుంచి కొన్ని నియమ నిబంధనలు అయితే ఉంటాయండి ఏలూరులో. ఇది అయితే ఎలా కడుతున్నారో ఏంటో ఎంత బాగా జరిగిందో అయితే ఈ వీడియోలో అయితే అంతా కనబడుతుందండి, తప్పకుండా చూడండి. ఏంటి మాట్లాడుతుంది కానీ ఈవిడెక్కడా కనబడట్లేదు అని మాత్రం అనుకోకండి, ఎందుకంటే అంతమంది జనంలో నేను ఒక పక్క నుంచోనైతే వీడియో తీసుకున్నా. ఈ వీడియోలో ముఖ్యంగా చెప్పదగ్గది ఏంటంటే ఈ జాతర ఎలా జరుగుతుంది, ఎందుకు జరుగుతుంది అని మీకు తెలియ తెలియడం కోసం అయితే నేను చెప్తున్నానండి. ఇలా ముడుపు కట్టిన కాడ నుంచి ఏం చేయాలంటే ఏలూరులో ఉన్న వాళ్ళందరూ కూడా కొంచెం కొన్ని నియమ నిబంధనలు అయితే తప్పక పాటించాలి. ఈ మూడు నెలలు అంటే తొంభై ఆరు రోజులు మాత్రం పెళ్ళిళ్ళు, శుభకార్యాలు, ఫంక్షన్స్ ఏమీ చేసుకోకూడదు అన్నమాట. జాతర అనేది ఏడు సంవత్సరాలకు ఒకసారి వస్తుంది. అందుకు గాను ఏ పండగలు చేసుకోకూడదు. ముడుపు కట్టిన కాడ నుండి మళ్ళీ అమ్మవార్లని సాగనంపే వరకు కూడా ఏ పండుగలు ఫంక్షన్లు అయితే చేసుకోకూడదు. ఈ మూడు నెలల పాటే ఏలూరులో ఉన్న వాళ్ళకి మాత్రం బాగా వర్తిస్తుందండి. ఇలా అయితే ఇలాగా ఒకరు పెట్టుకొని గజస్తంభానికి అమ్మవారి గుడిలో, అదే గంగానమ్మ అమ్మవారి గుడిలో గజస్తంభానికి అయితే ముడుపు కడతారు, లేదంటే వేప చెట్టుకైనా కడతారు. ఈరోజు అంటే అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున చాలా అంగరంగ వైభవంగా అయితే జరిగిందండి. జాతర అంటే ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే సంస్కృతి ఆచారాలకు చాలా ప్రాధాన్యత ఉందండి. ప్రతి గ్రామ దేవతలకు కూడా జాతరలు బాగా చేస్తుంటారు. అలాగే మన ఏలూరులో జరుగుతున్న గంగానమ్మ అమ్మవారు, ఆదిలక్ష్మమ్మ అమ్మవారు, వినుకొండ అంకమ్మ, అలాగే పోతురాజు బాబుల జాతర గురించి అయితే ఈరోజు మనం తెలుసుకుందాం. జాతర దాదాపు రెండు వందల యాభై సంవత్సరాలకు పైగా చరిత్ర కలిగి ఉంది. అమ్మవారు అనగా చాణక్య వారి కలలోకి వచ్చి జాతర జరిపి జరిపించమని ప్రచారం జరిగింది. ఈ జాతర జరగటం వలన ఏలూరులో జాతర జరగటం వల్ల అందరికీ బలమైన నమ్మకం ఏంటి అంటే అందరూ ఆయుర ఆరోగ్యాలతో, పచ్చని పంటలతో, సిరి సంపదలతో ఉండాలని అందరి నమ్మకం అన్నమాట. ఒకప్పుడు జాతరను పన్నెండు సంవత్సరాలకు ఒకసారి చేసేవారు, కానీ ఇప్పుడు ఏడు సంవత్సరాలుగా మార్చారు. ఎందుకు ఎందుకు అంటే మరి పన్నెండు సంవత్సరాలకి జాతర పెడుతుంటే అందరూ చూడలేకపోతున్నారు కాబట్టి ఏడు సంవత్సరాలకు ఒకసారి అయితే మార్చడం జరిగింది. అమ్మవారి జాతర తొంభై ఆరు రోజులు జరుగుతుందండి ఏలూరులో. అందరూ తప్పకుండా గుర్తుపెట్టుకోవాల్సిందంటే తొంభై ఆరు రోజులైతే జరుగుతుందన్నమాట.
అలాగే మనమందరం కూడా నియమ నిబంధనలు ముఖ్యంగా పాటించాలి. జాతర జరిగే కాలంలో అమ్మవారు పోతురాజు బాబు బాబులు నగర సంచారం చేస్తూ ఉంటారంట. ముడుపు కట్టినప్పుడు కూడా నాలుగు దిక్కుల పొరం పొలిమేరల్లో ఉన్న అమ్మవార్లు ఆజ్ఞ తీసుకుంటారంట. అందుకే అమ్మవారి సేవ చేసుకుంటూ ఉండాలి. ఈ తొంభై ఆరు రోజులు కూడా మనం ఇంట్లో నిత్య దీపారాధన చేసుకున్న వాళ్ళైతే చేసుకోవచ్చంట, కానీ లేకపోతే మాత్రం అమ్మవారి సేవకి అమ్మవారి ధూపము, వేపాకులు, అమ్మవారి నామాలు ఉంటాయండి, అవి ముద్రలతో పసుపు రాసుకొని ఇంటికైతే పెట్టుకోవాలి. కేవలం ఏలూరులో ఉన్న వాళ్ళకి మాత్రమే ఈ నియమాలు వర్తిస్తాయి. అదే మన ఏలూరు వారు ఎక్కడెక్కడ జాబు చేసుకున్నా సరే ఒకసారి వచ్చి అమ్మవారిని దర్శించుకొని అయితే అమ్మ మేము అక్కడుండి జాబ్ చేసుకుంటున్నామని దండం పెట్టుకొని వెళ్ళాలి. అలాగే లాస్ట్ రోజున కూడా జాతరలో వచ్చి పాల్గొనాలి తప్పకుండా. ఓకే, ఇప్పుడు జాతర విషయాల్లోకి వస్తే అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున తెల్లవారుజామున అమ్మవారికి స్థానమైన తెల్లవారున పంబల వారితో ముగ్గు వేయించి ముడుపు కట్టిస్తారు. ఎటువంటి ఆటంకాలు ఉండకూడదమ్మా, ఇలాగే చక్కగా ఆనందంగా జరగాలని పంబలవారు మొక్కుకొని ఈ సమయంలో ప్రతి ఇంటికి వేపాకులు పెట్టుకోవాలి. అమ్మవారికి ఇష్టమైన ధూపం సాంబ్రాణి వేసుకోవాలి. ఇలా అనుకొని అమ్మవారికి ఏ ఆటంకం ఉండకూడదని చెప్పి మొక్కుకొని అయితే గజస్తంభానికి ముడుపు అయితే కడతారండి. ఈ ముడుపు కట్టే కార్యక్రమం అయితే ఇలా జరుగుతూ ఉంటుంది. ఈ ముడుపు కట్టాక అప్పుడు అమ్మవారికి చేయవలసిన కార్యక్రమాలన్నీ చేస్తూ ఉంటారు. ఈ జాతరలో భాగంగా అమ్మవారికి అయితే మూడు మేడలు వేస్తారండి. గంగానమ్మ అమ్మవారు, మహాలక్ష్మమ్మ అమ్మవారు, వినుకొండ అమ్మవారు, వీరి మధ్య పోతురాజు బాబును కూడా పెడతారనమాట. అలాగే జనవరి ఎనిమిదవ తారీఖున నల్లమారమ్మని కూడా తీసుకొచ్చి మళ్ళీ అలాగే కళ్ళకు గంతలు కట్టయితే తీసుకువెళ్ళిపోతారు. ఆ జాతరలో ముఖ్యమైన విషయం ఏంటి అంటే పంబలవారి విషయం అన్నమాట. పంబలవారి వారి పాత్ర చాలా చాలా ముఖ్యమైనది అనమాట. అమ్మవారిని కొలవాలన్నా అష్టదిక్కులను కొలవాలన్నా ఊరంతా రక్షగా ఉండాలని ఆ పంబలవారి ద్వారా తెలుస్తుందన్నమాట. పంబలవారికి కూడా ఒక ముఖ్య ఆచారం ఏంటంటే తరతరాలుగా ఆ కుటుంబంలో నుంచి కొర్ల బండి ఎక్కే ఆచారం వాళ్ళకే ఉందన్నమాట. ఆ కొర్ల బండికి ఒక ముఖ్య విశేషం ఏమిటి అంటే కొర్ల బండిని అదే అంటే రథం, కొర్ల బండిని రథం కూడా అని అంటారు. ఆ రథం చేసేటప్పుడు అయితే ఒక్క ఇనుప మేకను కూడా అయితే వాడరండి. ఆ కొమ్మల్ని సన్నగా చెక్కి మేకుల రూపంలో చెక్కుకొని అన్ని వాటితోనే బండిని అయితే తయారు చేస్తారండి. ఆ బండికి అలా ఆగింది అంటే ఒక మేకు కూడా లేకుండా గ్రేట్ అన్నమాట. అంటే చెప్తున్నాను, ఇనపది కూడా తగలకుండా వేప చెట్టు మాను వేప చెట్టు పుల్లలతోనే ఆ బండిని అయితే తయారు చేస్తారండి. దాని ప్రత్యేకత, దాని రహస్యం అయితే అది. ఊరేగింపు ముందు రోజైతే అమ్మవారికి అయితే మహాకుంభం వేస్తారు. జనవరి ఇరవై ఆరో తేదీన తూర్పు వీధి గుడిలో మహాకుంభం వేయటం జరుగుతుంది. ఆ కుంభంలో అయితే కొంచెం కొంచెం నాలుగు దిక్కులా విరజిమ్ముతారండి. ఎందుకంటే మా ఊరంతా చల్లగా చూడమ్మా అని అమ్మవారిని వేడుకుంటారు. సిరి సంపదలతో, పచ్చని పంటలతో అలా ఉండాలని చెప్పి అమ్మవారిని అయితే వేడుకుంటారండి. అదే రోజు ఇంకా మనం చుట్టాలని పిలుచుకొని మేకల్ని, కోళ్ళని అయితే నైవేద్యంగా పెట్టుకుంటామండి. ఇది తరతరాలుగా వచ్చే ఆచారం, సంస్కృతి కాబట్టి ఇది పండగ కాదు, జాతరలా చేసుకుంటాం. అందుకే మన ఆచారాలని మర్చిపోకుండా అందరం మనం తరతరాలు కూడా మన తరాలకు కూడా చాటి చెప్తాం అన్నమాట. ఇంత అంగరంగ వైభవంగా మన ఏలూరులో జరగటం ఇది నేనైతే మూడోసారి అండి చూడటం. మూడోసారి అంటే చిన్నప్పుడైతే తెలియదు, ఒక సెవెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చింది కాబట్టి అప్పుడు నాకైతే బాగా తెలుసు. ఇప్పుడైతే ఇంకా బాగా తెలిసిందనమాట. ఇప్పుడు పెళ్ళి పిల్లలు పుట్టడం వల్ల చక్కగా మనం కూడా తెలుసుకున్నాం అనమాట. ఇప్పుడు చూసారా, ఇలా ముడుపు కట్టడానికి చాలామంది ముఖ్య అతిథులు అయితే వచ్చి గుడికొచ్చి అభిషేకాలు చేసి అమ్మవారికి అయితే ముడుపు అయితే కట్టారండి. ఆ ముడుపుని దగ్గరికి వెళ్ళి ముట్టుకొని చాలామంది దండం అయితే పెట్టుకున్నారు. క్రెయిన్తో తీసుకెళ్ళి పెట్టాలి, ఎందుకంటే గజస్తంభం పైకి ఉంటుంది కాబట్టి అందరూ అయితే అలా పట్టుకొని దండం పెట్టుకుందామని. నేనైతే కొంచెం లేటుగా గుడికి వెళ్ళాను కాబట్టి అయినా సరే వీడియో అంతా క్యాప్చర్ చేసి అయితే తీశాను నేను, మా బాబు కూడా. చాలామంది అయితే ముడుపును ముట్టుకొని దండం పెట్టుకోవడానికి అయితే చాలా ఇష్టపడతారు కాబట్టి మేమైతే ముడుపు తీసుకొచ్చేటప్పుడే దండం పెట్టేసుకున్నామండి. ఎందుకంటే మళ్ళీ అంత పైకైతే మనం కాదు కాబట్టి కిందన పూజ చేసి పెట్టినప్పుడే దండం అయితే పెట్టేసుకున్నాం. ఇక్కడైతే ఇప్పుడు పంబలవారు అమ్మవారిని ముగ్గుని పెద్దగా అమ్మవారిని అయితే పెట్టి అక్కడ నైవేద్యం బెల్లం అవన్నీ పెట్టి అయితే పంబలవారు అయితే వేసి అమ్మవారిని ఆహ్వానిస్తారండి. ఇప్పటి నుంచి అయితే నీకు ఇలా ముడుపు కడుతున్నామమ్మ, ఈ తొంభై ఆరు రోజులు ఇలా పండగగా చేసుకుంటాము అని చెప్పి పంబలవారు అయితే ముగ్గు వేస్తారండి. ఆయన అయితే ఈ జాతరలో ముఖ్యమైన వ్యక్తి అండి. ముడుపు కట్టిన రోజే మా ఏలూరు తూర్పు వీధి గంగానమ్మ గుడిలో ఇంతమంది భక్తులతో బాగా అంత కనుల పండగగా ఉందంటే ఇంకా జనవరి ఇరవై ఆరో తారీఖున ఎలా ఉంటుందో జాతర ఇప్పుడే మన కళ్ళకు కద్దినట్టు తెలిసిపోతుంది. అమ్మవారు అప్పుడే వచ్చేసింది మన గుడికైతే.
ఇంకా చాలా చాలా బాగా జరుగుతుంది ముందు ముందు. ఈయనైతే పంబలవారండి. అందరికీ అయితే గుళ్ళోకి వచ్చిన ప్రతి ఒక్కరికి బొట్టు అయితే పెడుతున్నారు. అమ్మవారిలా తయారు చేసి ఆయనే ముగ్గు వేసి అక్కడ కూర్చొని అందరికీ బొట్టు పెట్టి దీవిస్తారు. నేను కూడా అయితే పెట్టించుకున్నాను. నాకు కొంచెం భయం వేసినా సరే అయినా సరే పెట్టించుకున్నాను. అందరూ మా తూర్పు వీధిలో ఉన్న వాళ్ళందరూ అయితే గుడి దగ్గరే ఉన్నారండి. ఎందుకంటే మాకు చాలా చాలా జాతర అంటేనే సెవెన్ ఇయర్స్కి ఒకసారి కాబట్టి బాగా బాగా చేసుకుంటాము. అందరూ తప్పకుండా ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళైతే ఇలా చూసుకోలేరు కాబట్టి మేము అందరం హ్యాపీగా వచ్చి గుడికి వచ్చి దండం అయితే పెట్టేసుకున్నాం. మీరు కూడా ఎక్కడ ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి అయితే ఇలా చూసి దండం పెట్టేసుకోండి నా వీడియో ద్వారా అయితే. ఇదిగోండి మా స్ట్రీట్ బాయ్స్ అనమాట. ఈయన శంకర్ గారని ఎడిటర్ అందరూ అనమాట, చిన్నబాయ్ అని. అలా మేమందరం అయితే హ్యాపీగా. అప్పటికి భక్తుల రద్దీ కొంచెం తగ్గింది కాబట్టి ఎక్కడికో ఉంది లైను, అలా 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 గంటన్నర పైనే పట్టింది గుళ్ళో నుంచి బయటికి రావటానికైతే. చెప్తున్నాను కదండి, స్టార్టింగ్ రోజే ఎలా ఉందంటే ఇంకెలా ఉంటుందో అని. ఇప్పుడైతే వేప చెట్టు అన్నాను కదండి, వేప చెట్టుకైతే ఇలా అంటే ఇది ముడుపు కట్టిన ఒక పది రోజుల తర్వాత అయితే వేప చెట్టు అంటే వేప మాను పంబల వారికి ప్రత్యేకమైన విషయం అని చెప్పాను కదండి. ఈ వేప చెట్టు ద్వారానే పంబల వారికి బండి అయితే తయారు చేస్తారు, కొర్ల బండిని తయారు చేస్తారనమాట. ఇది తీసుకొచ్చే ముందు ఇంకా పండగలాగా శక్తి వేషాలతో మేళతాళాలతో అయితే నగరం అంతా సంచారం చేస్తారండి. ఇందుకు గాను అందరూ భక్తులందరూ కూడా పసుపు కుంకుమ జాకెట్ ముక్క ఎర్రగాజులు అయితే ఈ వేప చెట్టుకైతే పెట్టుకొని అందరూ కూడా మొక్కుకున్నాము, జాతర అయితే బాగా జరగాలి అని చెప్పి అందరం మేమందరం అయితే హ్యాపీగా వచ్చి టెన్ డేస్ తర్వాత ముడుపు కట్టిన ఒక టెన్ డేస్ తర్వాత అయితే ఈ వేప చెట్టుని కొర్ల బండి కోసం తయారు చేయటానికి తీసుకొస్తారు. లాస్ట్ డే వరకు అయితే ప్రత్యేకమైన పూజలు చేసి కొర్ల బండిని తయారు చేస్తారండి. ఇలాగే చూస్తూ ఉండండి మా వీడియోస్ని అయితే. ఇంకా ముందు ముందు చాలా చాలా జాతర విషయాలు అన్నీ వస్తాయి. మా స్ట్రీట్ కుర్రోళ్ళు కూడా ఈ జాతరలో పాల్గొని బాగా చేశారు. ఎక్కడున్నా సరే వాళ్ళు వినాయక చవితి అన్నా అలాగే చేస్తారు, ఏ జాతర అయినా సరే ధూమ్ధామ్గా చేస్తూ ఉంటారు. ఇలా చూస్తూ ఉండండి నా వీడియోస్ అన్నీ కూడా. ప్రతిదీ ఏలూరులో జరిగే ప్రతిదీ అప్డేట్ ఇస్తూ ఉంటాను. అలాగే ప్రత్యేకంగా ఈ జాతర గురించి జరిగే అప్డేట్ అంతా ఇస్తూ ఉంటాను. ప్రతిరోజు కూడా మార్నింగ్ ఈవినింగ్ కూడా గుళ్ళో ఏదో ఒకటి కార్యక్రమం అని ఏదో ఒకటి పెడుతూనే ఉంటున్నారు. తప్పకుండా అందరూ అయితే ఏలూరులో ఉన్న వాళ్ళు తప్పకుండా ఏలూరులో నాలుగు దిక్కులా కూడా పడమటి వీధి, తూర్పు వీధి అలాగా అన్ని దిక్కులా కూడా పెట్టారండి. ఒక్క రోజైతే అన్నీ కూడా నేను వీడియోస్ తీసి అయితే పెడతాను. ఇదైతే మా తూర్పు వీధి గంగానమ్మ జాతరకి సంబంధించింది కాబట్టి ఇక్కడ వరకు అయితే నేను పెట్టగలిగాను. ఒక సండే వెళ్ళి మొత్తం మొత్తం ప్రతి స్ట్రీట్లో ఉన్నది కూడా వీడియో తీసి పెడతాను అమ్మవారిది. ఈ చెట్టు అంతా కూడా ఒక పెద్ద చెప్పాను కదండి, ఇదైతే కొర్ల బండికైతే ఉపయోగిస్తారు. ఒక మేక్ కూడా లేకుండా అంతా వేప చెట్టుతోనే అయితే చేస్తారు. మేమైతే ఇలా శక్తి వేషాలతో ఫొటోస్ కూడా దిగేసాము. చూస్తుండండి గైస్, ప్రతిదీ ఏలూరులో జరిగేది అప్డేట్ ఇస్తూ ఉంటాను. Bye bye guys.